మీ పేరండి?
కత్తి గురవారెడ్డి.
ఏం చేస్తారండి?
నేను కళాకారుని సార్.
ఓ, కళాకారుడు. ఇప్పుడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా సింగారెడ్డి రామచంద్రరెడ్డి గారి ఉంటే ఎట్లా ఉంటుంది?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా సింగారెడ్డి గారు అయితే ఉంటే మాలాంటి కళాకారులే కాకుండా రైతు బాంధవుడు, అపన్న హస్తం అందించే వ్యక్తి, పసుపు రైతుల దీక్షలో పాల్గొన్నటువంటి వ్యక్తి, పాదయాత్రలు చేసేటువంటి వ్యక్తి, తర్వాత చక్కెర ఫ్యాక్టరీ దానిపైన కళాకారునిగా నన్ను ఒక పాట పాడమన్నారు సార్.
పాడండి.
చక్కెర ఫ్యాక్టరీ తెరిపించగ సోదరా, మన సింగారెడ్డి పోరు దీక్ష సాగరా. చక్కెర ఫ్యాక్టరీ తెరిపించగ సోదరా, మన సింగారెడ్డి పోరు దీక్ష సాగరా. కర్షకులు కదం తొక్కి కదలగా, కార్మికులు శంఖం పూరించగా, చక్కెర ఫ్యాక్టరీ తెరిపించగ సోదరా, మన సింగారెడ్డి పోరు దీక్ష సాగరా అనే పాటను అద్భుతంగా పాడి ఈ మన పాత కలెక్టర్ ఆఫీస్ ఉన్నదప్పుడు కడపలో ఆయనకు నిమ్మరసం ఇచ్చి కలెక్టర్ గారు వచ్చి కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి తర్వాత మా కళాకారులకు ఎంతో ప్రోత్సహించినటువంటి గొప్ప దార్శనికుడు, మంచి అభ్యుదయ భావాలు ఉన్నటువంటి వ్యక్తి, రైతు బాంధవుడు. ఇదే కదండి మమ్మల్ని కళాకారులుగా హైదరాబాద్లో ఇందిరా పార్కు దగ్గర అద్భుతమైనటువంటి పసుపు రైతుల దీక్ష కార్యక్రమాన్ని పెట్టినప్పుడు తెలంగాణలో కళాకారుల డప్పు చప్పడి వినిపిస్తుంది ప్రతి కార్యక్రమానికి అన్నప్పుడు మనము నుంచి ఇక్కడి నుంచి కూడా తీసుకుని వెళ్ళి బాగా క్లిక్ చేయాలి పాటల ద్వారా అన్నప్పుడు పసుపు రైతుల దీక్షలు కూడా పాల్గొని మా సింగారెడ్డి గారి గురించి రైతు బాంధవుడు, అపన్న హస్తం అందించే వ్యక్తి, మరి దయగల మానవుని హృదయమే దేవాలయము, ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే రీతిలో మరి నడిపించే వ్యక్తి మన సింగారెడ్డి రామచంద్రారెడ్డి. అలాంటి వ్యక్తి రాష్ట్రానికి అధ్యక్షునిగా ఉంటే మరి సస్యశ్యామలమవుతుందని నా ప్రగాఢ విశ్వాసం సార్.
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎటువంటిదండి?
ఉదాహరణకు నా వయసులో నేను చెప్పేది, మొన్న ఈ మధ్యకాలంలో మా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కడిస్తున్నాము, మైదుకూరు మండలం గంజికుంట పంచాయతీ ఉచ్చలవరం సార్. ఆయన ఎక్కడో కడపలో ఉన్నాడు, మాది గంజికుంట పంచాయతీ. మేము వెళ్ళి అడిగాం, సార్ సార్ పేద కళాకారులం గుడి కట్టిస్తున్నాము అనగానే 2 టర్బోలు ఇసుక, అప్పుడు ఇసుక ఎంత డిమాండ్ ఉందంటే అంత డిమాండ్ ఉందండి. ఆ ఇసుకను తోలించి తర్వాత మళ్ళీ ఒకసారి సాంస్కృతిక కార్యక్రమానికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందించినటువంటి గొప్ప దార్శనికుడు, హిందూ భావము ఉట్టిపడే వ్యక్తి. మరి అలాంటి దార్శనికునికి తప్పకుండా తగువైన సముచిత స్థానం బీజేపీ మరి రాష్ట్ర అధ్యక్షునిగా కల్పించాలని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ హిందుత్వ భావజాలం ఎట్లా ఉంది మీ ప్రాంతంలో?
మా హిందూ భావజాలం అనేది ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలా బాగా ఉంది సార్. ఒకప్పుడు భజనలు అంటే భయపడేవారు, ఏం భజనలు అనేవాళ్ళు. ఇప్పుడు హిందూ దేవాలయం కానీ, రామాలయం కానీ, శివాలయం కానీ, విష్ణు ఆలయంలో కానీ మాలాంటి కళాకారులను, మేము చిన్న కళాకారులము, తాళం భజన చేసుకునే వాళ్ళం. అయినా కానీ ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం మరి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉందో అప్పటి నుంచి ఇంకా రాను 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 అభివృద్ధి చెందుతూ ఉంది ఈ హిందూ సాంప్రదాయంలో భజన కార్యక్రమాలు, భక్తి భావం.
ఓకే, ఇప్పుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు బీజేపీ అధ్యక్షునిగా ఉంటే ఏపీ భవిష్యత్ ఎట్లా ఉంటుంది?
సార్? ఏపీ భవిష్యత్తు ఎందుకంటే యువకుడు, అభ్యుదయ భావాలు ఉన్నటువంటి మంచి నాయకుడు, ఆయన ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, కింద నుంచి మట్టి మనిషి, అంటే వ్యవసాయదారుల నుంచి అంత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు అన్ని విధాలు తెలుసు కాబట్టి ఈ రాష్ట్ర భవిష్యత్తు పరుగులెడుతుందని ఆయనకు రాష్ట్ర అధ్యక్షునిగా ఇస్తే నేను కోరుకుంటున్నాను సార్.
ఓకే, ఆయన ప్రజల్లో అందుబాటులో ఉంటారా?
తప్పకుండా ఉంటాడు సార్. పిలిస్తే ఫోన్ చేసి నేను ఎన్క్లేవ్ అంటే నా ఇంటి దగ్గరికి వస్తున్నాను, రోడ్లో ఉండు నువ్వు, నా కారు వస్తుంది, నా కారులో నేను ఎక్కించుకొని పోతాను అంటాడు సార్. అలాంటి వ్యక్తి మరి మీరు భోంచేశారా లేదా అని అడిగే వ్యక్తి ఎవరున్నారు సార్ ఈ కాలంలో రాజకీయ నాయకుల్లో? ఆయనకు ఎందుకంటే నేను చెప్పాను ఈ స్థాయి నుంచి up and bottom to up కాబట్టి ఆయన ఎప్పుడూ ఎవరిని మర్చిపోడు. ఒకసారి చూస్తే సురద్రూపి అట్టనే గుర్తు పెట్టుకోగలడు, పేరు కూడా గుర్తు పెట్టుకుంటాడు. సింగారెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న కానీ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా అంతే సార్.
ఓకే, ఇప్పుడు మీ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా వైఎస్ షర్మిల గారు ఉన్నారు, వైసీపీ అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడేమో బీజేపీ అధ్యక్షుడిగా సింగారెడ్డి రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. నేపథ్యంలో ఎట్లా ప్రజలు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ప్రజలు ఫీల్ అవ్వడం ఏముంటుంది సార్, ఎందుకంటే పార్టీలు ఎవరికి అంత సులభంగా ఇవ్వండి అధ్యక్ష పదవులు, ఏదైనా పదవులు కట్టబెట్టారు. ఈయనకు ఇస్తేనే గౌరవర్థంగా ఉంటుందనే ఉద్దేశంతో హైకమాండు మరి భావించి ఉంటుందే ఏమో కాబట్టి ఆయనకు వస్తుందేమో. వచ్చినా కానీ వాళ్ళందరినీ కూడా లెక్క చేయరండి. ఎందుకంటే ఇప్పుడు బాగా ఏళ్ళు పాతుకుపోతుంది మన ఏపీలో బీజేపీ కాబట్టి ఇలాంటి నాయకుడు కావాలని మేము కూడా కోరుకుంటున్నాం.
చివరిగా ఆయన పేరు మీద ఒక పాట పాడండి.
వాళ్ళ కొడుకు పెళ్లిలో నేను కలిశాను సార్. కలిసినప్పుడు నన్ను పిలిపించాడు.
ఓకే.
మా గురువు అయినటువంటి లెక్కల వెంకటరెడ్డి ఆ పాట రాశాడు. నేను వాళ్ళు ఎవరు నన్ను ఆహ్వానించలేదండి. అది దాన్ని ఏమంటారంటే ఈవెంట్లోకి అందరినీ అలౌ చేయరు. కానీ నన్ను దగ్గరుండి తీసుకొని వెళ్ళి ఒక పాట పాడమంటే నేను సింగారెడ్డి వారింట పెళ్లి సందడి చెయ్యాలి మనమెంతో ఎంతో సందడి, చెయ్యాలి మనమంతా ఎంతో సందడి, సింగారెడ్డి వారింటి పెళ్లి సందడి, రాలేమని చెప్పక రావాలి తప్పక, రాలేమని చెప్పక రావాలి తప్పక, అదే మీరు మాకిచ్చే ఎంతో గొప్ప కానుక, అదే మీరు మాకిచ్చే ఎంతో గొప్ప కానుక, సింగారెడ్డి వారింట పెళ్లి సందడి.
Thank you అండి.
Thank you sir.